నమస్తే అండి. రంగనాయకమ్మ గారు రచించిన స్త్రీ అనే నవలా కథలో కొనసాగింపు కథను ఇప్పుడు చెప్పుకుందాం. పార్వతికి తెలియని పద్మజ చిన్ననాటి విశేషాలు చాలా అరుదే. తను చూసిగాని వినిగాని స్నేహితురాలి సంగతులన్నీ పార్వతి ఆకలింపు చేసుకోగలిగింది. పద్మ గురించి ఎంత తెలిసినా పద్మజ చేసిన సాహసాన్ని మాత్రం సరిపెట్టుకోలేకపోయింది పార్వతి. కూతురు చేసిన ఘోరానికి సనాతనులైన ఆ తల్లిదండ్రులు ఎంత తల్లడిల్లిపోతున్నారో. నిత్య పూజా పునస్కారాలతో నియమనిష్టలతో కలకలలాడే ఇల్లు ఎంత కళాహీనమైపోయిందో. పద్మజ ఎంత కర్కశంగా ప్రవర్తించింది. తన సుఖం మాత్రమే తనకు చాలనుకుందా? ఇలా అనుకుంటూ ఆఫీసులో ఆ పూట చాలా ముభావంగా కూర్చుంది పార్వతి. ఇంటికి వచ్చి కుంపటి అంటించి కాఫీ నీళ్లు పెడుతుంటే సంధించి విడిచిన బాణంలా రివ్వున దూసుకువచ్చిన సూర్యం పార్వతిని గాలిదుమారంలా చుట్టేశాడు. అక్కయ్యా అక్కయ్యా, రిజల్ట్ వచ్చేశాయి వచ్చేశాయి అనుకుంటూ. రిజల్ట్స్ తెలిసాయా? నువ్వు పాసయ్యావా అని అడిగింది పార్వతి. పాసయ్యానక్కయ్యా, నేను పాసైపోయాను అన్నాడు సూర్యం. ఎంత చల్లటి కబురు చెప్పావురా! ఎన్నేళ్లుగా ఎదురుచూశాను ఈ క్షణం కోసం. ఇక నా బాధ్యత తీరిపోయింది. నీ రెక్కలు నీకు వచ్చాయి. ఎంతో సంతోషంగా ఉందిరా సూర్యం. పార్వతి కళ్ళల్లో నీళ్లు నిలిచాయి. తమ్ముడు, నాన్న ఉంటే ఎంతో సంతోషించేవాడు కదా. నూరేళ్లు నిండినట్టే మనల్ని అనాథల్ని చేసిపోయాడు. అంతా నా కళ్లకు కట్టినట్టే ఉంది. నాన్న చనిపోయే ముందు నాతో ఎంత తెలివిగా మాట్లాడాడు అనుకున్నావు? నీ చేతిని చెల్లాయి చేతిని నా చేతుల్లో పెడుతూ ఉంటే నాన్న చేతులు గజగజా వణికాయి. నువ్వు రుక్కు బిక్కమొహాలు వేసుకుని నించుంటే నేను బావురుమని ఏడ్చాను. అమ్మా పార్వతి, ఇక నువ్వే ఈ పసివాళ్ళకి తల్లి తండ్రి, జాగ్రత్తమ్మా అంటూ కళ్ళు మూశాడు నాన్న. సూర్యం ఆవేశంగా అన్నాడు. అంతా నీ చలవే అక్కా, నీ చలవే అన్నాడు. ఛ, తప్పురా సూరి, అంతా నాన్న దీవెనే అంది పార్వతి. కాదక్కా, నాన్న ఎప్పుడో చచ్చిపోయాడు. నీ కష్టార్జితంతోనే చదివి డిగ్రీ సంపాదించాను నేను. ఇదంతా నీ భిక్షే అన్నాడు. కన్నీళ్లతో నవ్వింది పార్వతి. మరీ పిచ్చివాడిలా మాట్లాడకు, నేనేం పరాయిదాన్నా నీకు భిక్ష పెట్టటానికి? నా తోడబుట్టిన వాళ్ళని నేను పెంచుకోక వదిలేసుకుంటానా? అమ్మా నాన్న చచ్చిపోతే మాత్రం నేను చచ్చిపోయాననుకున్నావా అంది పార్వతి. కాదక్కా, అలా కాదు, నీకసలు స్వార్థం ఏమీ ఉండదు అన్నాడు. విస్మయంగా చూసింది పార్వతి. రెట్టించాడు సూర్యం. అవును, నీకు స్వార్థమే లేదక్కా. మా కోసం నీ సుఖాలన్నీ వదులుకున్నావు. మమ్మల్ని కంటికి రెప్పలా కాచి పెంచావు. అక్కయ్య, నువ్వు మాత్రం దేవతవే, నిజంగా దేవతివి. సూర్యం కళ్ళు చెమ్మగిల్లాయి. పార్వతి చిరునవ్వు నవ్వుతూ, ఎంత పిచ్చిగా మాట్లాడుతున్నావు సూరి అంది. నువ్వు చేసింది ఎప్పుడూ మర్చిపోనక్కా నేను అన్నాడు. చాలే ఊరుకో, రుక్కు కూడా నీలాగే రాసింది ఉత్తరం, మీకేదో మతులు పోయినట్టున్నాయి అంది పార్వతి. రుక్కు ఉత్తరంలో నాకు ఆడపిల్లే పుట్టాలని, దానికి నీ పేరు పెట్టుకోవాలని, ఇలాగైనా నీ రుణం తీర్చుకోవాలని కోరుకుంటున్నాను అని రాసింది. అది గుర్తొచ్చి చిరునవ్వు చిందింది పార్వతి పెదవుల మీద.
ఏమిటక్కయ్యా అలా ఆలోచిస్తున్నావ్ అని అడిగాడు సూర్యం. రుక్కు రాసిన ఉత్తరం గుర్తుకు వస్తోందిరా. ఈ ఆదివారం తప్పకుండా వెళ్ళి చూసి రావాలి. చిన్నతనంలోనే వేవిళ్లతో ఎలా ఉందో ఏమిటో అంది పార్వతి. సూరి, రుక్కుకి కూతురే పుడితే నా పేరు పెడుతుందట. చూశావా దాని కబుర్లు? ఆ పుట్టే పసిదానికి పార్వతీ పేరు నచ్చకపోతే ఏం చేస్తుందట అంది నవ్వుతూ పార్వతి. నచ్చదు, ఎందుకు నచ్చదు? నచ్చినా మానినా దానికి ఆ పేరే ఖాయం చేసేద్దాం అన్నాడు. పార్వతి నవ్వుతూ అంది, నా పేరు కోసం కాదుగాని రుక్కుకి ఆడపిల్లే పుట్టాలి. మేనమామ ఉండగా వేరే సంబంధాలు వెతుక్కోనక్కర్లేదు అంది. చీ పో అక్కయ్యా అంటూ సిగ్గుపడ్డాడు సూర్యం. చీపో అంటే వీల్లేదు, ఆరు నెలల్లో అది పుట్టనే పుడుతుంది. మేనమామని కాదని దాన్నెవరికిస్తాం? ఇద్దరికీ మంచి ఈడూ జోడూను. మహా అయితే ఇరవై ఏళ్ల వ్యత్యాసం. ఆ ఏమంత లెక్కలోది కాదు గదా, ఆడపిల్ల ఎంతలో ఎదిగి వస్తుంది అంటూ పక్కుమని నవ్వేసింది పార్వతి. సూర్యం అక్కడ నిలబడకుండా వీధిలోకి మాయమయ్యాడు. పార్వతి మనస్సంతా ఆలోచనల మయమైపోయింది. చెప్పలేనంత సంతోషంగానూ ఉంది. ఏమిటో ఆపద వచ్చి మీద పడినంత విచారంగానూ ఉంది. సూర్యానికి బాగా ఇష్టమైనదేమైనా చేసి పెడదామనుకుంది. కాని కాలు చెయ్యి కూడి రానట్టు ఎక్కడ కూర్చుంటే అక్కడే, ఎక్కడ నిలబడితే అక్కడే అయింది పరిస్థితి. పద్మజ మాటిమాటికి కళ్ళల్లో మెదులుతుంది. ఈ రోజుల్లో ఎవరి సుఖం వాళ్ళదే. తల్లిదండ్రుల ఇష్టాయిష్టాలు మంచి చెడ్డలు ఎవరు ఆలోచిస్తున్నారు? రెక్కలు రాగానే సరి ఎగిరిపోతారు అనుకుని నవ్వుకుంటున్నారు మధ్యాహ్నం వెయిటింగ్ రూంలో పద్మజ పెళ్లి ఫోటో మీద దుమారం లేవదీస్తూ. తనకెంతో కష్టంగా అనిపించింది ఈ మాటలతో. కాని ఏం చేయగలదు? పద్మజ అలాంటిది కాదని వాళ్లతో ఎలా వాదించగలదు? నీకు స్వార్థమే లేదక్కయ్యా అన్న సూరి మాటలు చెవుల్లో గింగురుమంటున్నాయి. ఇలా అయినా నీ రుణం తీర్చుకుంటాను అని రుక్కు రాసిన వాక్యాలు కళ్ల ముందు కదులుతున్నాయి. తోడబుట్టిన వాళ్లే కాదు, చుట్టాలు స్నేహితులు కూడా తనని పొగుడుతూనే ఉంటారు. ఇరవై సంవత్సరాలకు పైగానే అయ్యుంటుంది ఆ రోజు బాగా గుర్తే. అప్పుడు పార్వతీ పద్మజ కూడా చిన్నపిల్లలే. బుట్టబొమ్మల దొరసానమ్మల పెద్ద పెద్ద పువ్వుల గౌను తొడుక్కుని నవ్వుతూ కొత్త సంచి భుజం మీద వేలాడేసుకుని తరగతిలో కాలు పెట్టింది పద్మజ. జడలు రెండూ ఎగిరెగిరి పడేలా ఒకేసారి గిర్రున తల తిప్పి క్లాసులో పిల్లలందర్నీ చూసింది. చోటు కోసం ఎప్పుడూ కీచులాడుకునే సీతా సత్యవతి వాళ్ళు ఎదరి బెంచీలో దగ్గరగా ఇరుక్కుని తమ పక్కనే ఖాళీ చూపించినా పద్మజ టక్కు టక్కుమంటూ బూట్లు చప్పుడు చేసుకుంటూ రెండు బెంచీలు దాటి వెనక్కే నడిచింది. అంత చక్కటి కొత్త అమ్మాయి వచ్చి నిజంగా తన దగ్గరే కూర్చునేసరికి సిగ్గుతో బిగుసుకుపోయిందా మూడవ బెంచీలో పిల్ల. కొంతసేపు చుట్టూ చూసి పక్కన తల వంచు కూర్చున్న పిల్లనడిగింది పద్మజ, నీ పేరేమిటి అని. ఆ పిల్ల ఓ ఘడియ మాట్లాడలేదు సిగ్గుతో. దాని పేరేనా పార్వతి, నా పేరేమో సీత, దీని పేరు సత్యవతి అంటూ వెనక్కి వంగి కుతూహలంగా ఏకరువు పెట్టింది సీత. పద్మజ పార్వతితో రెట్టించింది, ఏం నీ పేరు పార్వతా అని.
అవును పార్వతే, కాస్త తల ఎత్తింది పార్వతి. నా పేరు పద్మజ, మా చెల్లాయి పేరు సుజాత. అది ఇంకా పెద్దబడిలో చదువుకోవటం లేదు అంది. కాస్త బెరుకు తగ్గింది పార్వతికి. ఎగాదిగా పద్మజ పువ్వులు గౌను చూస్తూ కూర్చుంది. నీ పరికిని ఎంచక్కా ఉంది అంది పార్వతి పరికిణిని కొంచెం ముట్టుకొని చూస్తూ పద్మ. పార్వతికి మళ్లీ సిగ్గువేసింది. తన పరికిణి ఏం బావుంది, పరుపు గల్లల్లా వెడల్పాటి చారులు అదీను. ఈ పరికిణి కొత్తదా అంది పద్మజ మళ్ళీ. పాతదే, చిరిగింది కూడా అంటూ కుచ్చెలలో వెతికి పట్టుకుని రెండు మూడు కుట్లు కూడా చూపించింది పార్వతి. తొందరగా మాసిపోకుండా ఉంటుందని ఈ గళ్ల పరికిణి కుట్టించింది మా అమ్మ. నీ గౌనే బావుంది కదా, పెద్ద పెద్ద పువ్వులున్నాయి అంది పార్వతి. మరి నీకు కొత్త పరికిణీలు లేవు? కుట్టిన చిరుగులకేసి జాలిగా చూసింది పద్మజ. ఉంది ఓ పరికిణి, అది పండక్కి కట్టుకుంటా అంది పార్వతి. పద్మజ చేతులు తిప్పుతూ చెప్పింది. నాకు మా చెల్లాయికి బోలెడు గౌనులున్నాయి, అన్నీ కొత్తవే, సిల్కువి పట్టువి, వేరే అద్దాల బీరువాలో ఉన్నాయి. మా ఇంటికి రాకూడదు, నీకు చూపిస్తాను అంది. అడ్డంగా తల తిప్పింది పార్వతి. ఏం ఎందుకు రావు అని అడిగింది పద్మజ. నువ్వే మా ఇంటికి రా ముందు అంది పార్వతి. వస్తాను, రేపు నువ్వు మా ఇంటికి వస్తావా మరి అంది పద్మజ. మళ్లీ తల తిప్పి అంగీకారం తెలిపింది పార్వతి. స్కూల్ నుంచి పార్వతి వెంటబడి వచ్చింది పద్మజ. కొత్త అమ్మాయిని ఇంటికి తీసుకువస్తుంటే చాలా సంతోషం వేసింది పార్వతికి. పార్వతి వాళ్ళమ్మ సావిత్రి పద్మజకు కూడా ఓ గిన్నెలో అటుకులు బెల్లం పొడి కలిపిపెట్టింది. కబుర్లడుగుతూ అటుకులు తింటూ పద్మజ ఎంత తియ్యగా ఎంత స్నేహితంగా చూసిందని ఆ చూపు పార్వతి ఎన్నటికీ మరిచిపోలేదు. పద్మజకి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మా నాన్నల దగ్గర ఒక ప్రత్యేక స్థానం ఉందన్న సంగతి కొద్ది కాలంలోనే పార్వతి కనిపెట్టగలిగింది. అక్క చెల్లెళ్ళైనా ఒక తల్లి కడుపును పుట్టిన పద్మజ సుజాతల అందచందాలలో హావభావాలలో ఎంతో తేడా ఉంది. ఇంట్లో అమ్మా నాన్నల దగ్గర కూడా ముక్కుసూటిగా ఇచ్ఛానుసారం ప్రవర్తించే ధైర్యం ఉంది పద్మజకు. సాహస గాంభీర్యాలు ఉట్టిపడే పద్మజ రూపం తల్లిదండ్రులకు కూడా అపురూపమైనదిగానే తోచేది. రూపవతే కాక తెలివితేటలలో కూడా అఖండురాలైన పద్మజంటే అన్నగారికి ప్రత్యేకమైన అభిమానం. నాలుగైదేళ్లు చిన్నదైన సుజాత సన్నగా పొడుగ్గా చామన ఛాయతో సామాన్యంగా ఉంటుంది. తలతలా మెరిసే కళ్ళు తిప్పి ప్రతి విషయాన్ని ఆశ్చర్యంగా కుతూహలంగా చూస్తూ ఉండేది. చిన్నక్కయ్యా అని పార్వతిని కూడా పిలుస్తూ ఉండేది. పెద్ద కూతురు పట్ల వ్యక్తం కాని సన్నిహితత్వమేదో కామేశ్వరమ్మ మాతృహృదయంలో చిన్న కూతురు పట్ల నిండి ఉండేది. ఆ పెద్దది ఉత్తరాలుగాయి, పెంకి భడవ. అది మీ కూతురు, ఈ చిన్నది నా కూతురును. నా సుజాతల్లి అన్నం పుణ్యం ఎరగని పిచ్చి తల్లి అనేది కామేశ్వరమ్మ నవ్వుతూ ఎన్నోసార్లు. పద్మజకు తండ్రి దగ్గర, సుజాతకు తల్లి దగ్గర చనువు ఎక్కువ.
భయంతోనో సిగ్గుతోనో తండ్రి ఛాయలకైనా వెళ్ళని సుజాత తల్లి కొంగులో దూరి మొహం దాచుకుంటే శిశీంద్రిలా పద్మజ మాత్రం తండ్రి సరసనే కూర్చుని నవ్వుతూ మాట్లాడేది, నిర్భయంగా వాదించేది, నిర్లక్ష్యంగా ఎదిరించేది. ప్రతి తరగతిలోనూ ఫస్ట్ మార్కులతో పాసవుతూ తెలివిగా చదువుతున్న పెద్ద కూతురంటే ఈశ్వర సోమయాజి హృదయం సంతోషంతో పొంగిపోతూ ఉండేది. ఇంటికంతకు ఓ ప్రత్యేక స్థానాన్ని పొందగలుగుతున్న స్నేహితురాలంటే పార్వతి కళ్లకు సాక్షాత్తు దేవకన్యే. సిరి సంపదలకు లోటులేని ఆ కుటుంబంలో పెరుగుతున్న పద్మజ నెలకి కొన్ని పూటలైనా మజ్జిగ మెతుకులతో సంతృప్తిపడే బీద బడిపంతులుగారి అమ్మాయి పార్వతితో చేసిన స్నేహం చిలువలు పలువలతో ఏపుగా ఎదుగుతూ వచ్చింది. అభమూ శుభమూ తెలియని ఆ చిన్ననాటి అమాయకపు స్నేహమాధుర్యాన్ని పంచుకోవటానికి మరో నేస్తం తయారయ్యాడు రఘుపతి. ఓ ఆదివారం పొద్దుటే ఆడుకోవటానికి వచ్చింది పద్మజ. వీధి వరండాలో లక్కపిడతల బుట్ట దిమ్మరించుకుని కూర్చున్నారు ఇద్దరు. పార్వతి తమ్ముడు సూరి కూడా ఆటలోకి వచ్చి కలిశాడు. నన్ను వంట చేసుకోనివ్వటం లేదు, రుక్కుని కూడా తీసుకెళ్లవే పారు అంటూ కేక పెట్టింది సావిత్రి. రానని మారాం చేస్తూ కాళ్ళు రెండూ నేలకేసి బాదుకుంటున్న చెల్లెల్ని బలవంతంగా వీధి వరండాలోకి లాక్కొచ్చింది పార్వతి. చిన్న పటిక బెల్లం పిసరు రుక్కు నోట్లో పడేసింది పద్మజ. ఠక్కున ఏడుపు ఆపేసి బెల్లం ముక్క తియ్య తియ్యగా చప్పరిస్తూ కూర్చుంది రుక్మిణి. రెండు మూడు లక్కపిడతలు దాని ముందుకు విసిరింది పార్వతి. ఆట జోరుగా సాగుతున్నది. అన్నం ఉడికించి చారు వేపడం కూడా అయ్యాయి. మడిగానే పచ్చడి రుబ్బుతున్నది పార్వతి. గోడకు చేరబడి వాలు కుర్చీలో కూర్చొని పేపరు చదువుతూ భోజనం కోసం హడావిడి పడుతున్నది పద్మజ. లక్క పిడతలో ఉడుకుతున్న కందిపప్పు తింటానని ఎగబడుతున్నది రుక్మిణి. అంటుకోకే వెర్రిపీనుగా, వంటలన్నీ అంటు చేసేలా ఉన్నావు అంటూ గద్దించింది పార్వతి ఆరిందాల. ఓసారి నాలుగు వైపులా చూసి బావురు మంది రుక్కు. అబ్బా, అంటూ లేదు గింటూ లేదు, కాస్త పప్పు పడేద్దు, అది ఏడ్చిందంటే ఊరుకోదు అంది పద్మ విసుగ్గా. ఏడుపు మానేసి కందిబద్దలు ఏరుకు తింటూ కూర్చుంది రుక్మిణి. ఏడుపు మొహం పెట్టి ఎక్కాలు చదువుతూ దిక్కులు చూస్తున్నాడు సూర్యం. వంటయింది, లేచి మడికట్టుకుంటారా అంటూ దీర్ఘం తీసింది పార్వతి గోడ కుర్చీలో పడుకున్న భర్తగారిని ఉద్దేశించి. ఆ వచ్చే వచ్చే అంటూ బద్ధకంగా లేచింది పద్మజ. ఒక్కసారిగా వీధిలో బస్సు హారన్ల మోత వినవచ్చింది. మడీదడీ చాలించి బయటికి పరిగెత్తింది పద్మజ. వంటా గింట ఆపేసి వెనకే దారితీసింది పార్వతి. పటిక బెల్లం పెచ్చు దొరకబుచ్చుకుని ఉడాయించాడు సూర్యం. వంట తపాలాలన్నీ చెల్లాచెదురు చేస్తూ కేరింతలు కొట్టింది రుక్మిణి. పార్వతీ వాళ్ల ఇంటి ఎదర మేడలోకి ఎవరో కొత్తగా దిగినట్లున్నారు. నాలుగైదు లారీలు నిండుగా సామానుతో వచ్చి రోడ్డు కడ్డంగా నిలబడ్డాయి. మనుషులు మాత్రం క్రితం రాత్రే వచ్చినట్టున్నారు. గేటులో నుంచి పరిగెత్తుకు వచ్చాడు ఒక కొత్త కుర్రాడు. పద్మజ పార్వతీ కూడా కుతూహలంగా లారీల్లోంచి దింపుతున్న సామానులు చూస్తూ నిలుచున్నారు. లారీల దగ్గరికి రాబోయిన ఆ అబ్బాయి చటుక్కున ఆగిపోయి ముఖం తిప్పుకొని ఎటో చూస్తూ నిలబడిపోయాడు.
వదులుగా వేలాడుతున్న పొడుగులాగు, పసుపు రంగు సిల్కు చొక్కా, మెడలో సన్నటి గొలుసు, రెండు చేతుల వేళ్లకు ఉంగరాలు, దుబ్బులా ముఖం మీదికి పడుతున్న ఒత్తు జుట్టు, బాగా తెల్లగా బొద్దుగా ఉన్న ఆ అబ్బాయిని వింతగా చూస్తూ అంది పద్మజ. చూడు పారు, ఆ అబ్బాయి గమ్మత్తుగా లేడు అని. పార్వతి కూడా చూస్తూనే ఉంది. ఏమంత గమ్మత్తుగా కనిపించలేదు ఆ అబ్బాయి. పద్మజ నవ్వుతూ అంది, ఆ అబ్బాయితో మాట్లాడదామా అని. అమ్మో వద్దు బాబు, బెరుగ్గా చూసింది పార్వతి. ఏం అంది పద్మజ. ఉహుం, వద్దు, అసలు ఆ అబ్బాయి మనతో మాట్లాడతాడో లేదో అంది పార్వతి. మాట్లాడడు అయితేరా, వెళ్ళి అడుగుదాం అంది. పద్మజ చకచకా పోతుంటే వెనకే వెళ్ళక తప్పలేదు పార్వతికి. గేటు దగ్గరే నిలబడి లారీల్లోంచి దిగుతున్న బల్లలకేసి కుర్చీలకేసి చూస్తున్న ఆ అబ్బాయి తన ముందుకు వచ్చి ఇద్దరు ఆడపిల్లలు నిలబడటంతో ఉలిక్కిపడి చూశాడు. ఎదురుగా నించున్న పద్మజ తిన్నగా ఆ అబ్బాయి ముఖంలోకి చూస్తూ అడిగింది, నీ పేరేంటి అని. కంగారుగా కళ్ళు మిలమిలలాడించాడు ఆ అబ్బాయి. మాట్లాడకుండా ప్రసాదా అంది పద్మజ నవ్వుతూ. ఉహుం, బిక్కమొఖం వేసి నసుగుతూ అన్నాడు, రఘు, రఘుబాబు అని. మళ్లీ మాటలు పొడిగిస్తూ అంది, నువ్వేం చదువుతున్నావు రఘుబాబు, ఎనిమిదో క్లాసా అని. తెల్లబోయాడు రఘుబాబు. తల అడ్డంగా తిప్పాడు. ఉహుం, ఆరో క్లాసే అన్నాడు. ఆరో క్లాసే ఇంకా? ఆశ్చర్యపడింది పద్మజ. సిగ్గుపడిపోయాడు రఘుబాబు. జాలేసింది పార్వతికి ఆ అబ్బాయిని చూసి. పద్మజ మళ్లీ అంది, నువ్వు మాకన్నా పెద్దవాడివి కావు, నేను ఆరో క్లాసే, పార్వతి ఆరో క్లాసే, నా పేరు పద్మజలే రఘుబాబు, మనందరం జట్టుగా ఉందామా అని అడిగింది పద్మజ. రఘుబాబు తల దించేసుకున్నాడు. ఏం మాట్లాడవేం? ఎంచక్కా పార్వతి మీ ఇంటి ఎదురుగానే ఉంటుంది, వాళ్ళ తమ్ముడు చెల్లాయి కూడా ఉన్నారు, నేను మా చెల్లాయిని తీసుకొస్తాను, మనందరం కలిసి మీ తోటలో ఆడుకుంటే బాగుండదు అంది. ఆశగా చూసింది పార్వతి. నెమ్మది నెమ్మదిగా తలెత్తి పద్మజ వెనకగా నిలబడి ఉన్న పార్వతి కేసి చూశాడు రఘుబాబు. తనతో మాట్లాడుతున్న పద్మజ కన్నా మంచి పిల్లలా కనిపించింది పార్వతి. అంత మంచి పిల్లతో జట్టు ఉండి ఆడుకుంటే ఎందుకు బాగుండదు? రఘుబాబు ముఖంలో కొంచెం నవ్వు కనిపించింది. మీ అందరి జట్టు ఉంటాను అన్నాడు. పార్వతి ముఖం వికసించింది. నవ్వుతూ చూసింది పద్మజ వైపు. అయితే రఘుబాబు, నువ్వు ఆడపిల్లలా గొలుసు వేసుకున్నావే? కుతూహలంగా అడిగింది పద్మజ. విని వినిపించనంత నెమ్మదిగా అన్నాడు రఘుబాబు. ఏమో మరి, మా అమ్మే వేస్తుంది, మరి నీకు సిగ్గువేయదా అని అడిగింది పద్మజ. జవాబు చెప్పకుండా దీనంగా చూశాడు రఘుబాబు. పోనీ ఆ గొలుసు మీ చెల్లాయికిచ్చేయి, నోరు పెగిల్చుకుని మాట్లాడింది పార్వతి. దాదాపు ఏడ్చేవాడిలా ఉన్నాడు రఘుబాబు. చెల్లాయి లేదుగా, చచ్చిపోయింది అన్నాడు. జాలిగా చూసింది పార్వతి. తమ్ముడో అంది పద్మజ.
ఎవ్వరూ లేరు, నేనొక్కణ్ణే. పోనీలే రఘుబాబు, ఏడవకు, మేమందరం ఆడుకుంటాంగా నీతో సానుభూతిగా ఓదార్చింది పార్వతి. ఏడుపు రాబోయినా పార్వతిని చూస్తూ ఊరుకున్నాడు. నాయనా రఘు, ఎందుకలా ఎండలో నిల్చున్నావు? మేడ వరండా మీద నుంచి గట్టిగా కేకపెట్టింది అన్నపూర్ణమ్మ. ఆవిడ ఎవరు రఘుబాబు, మీ అమ్మేనా? పద్మజ అడిగింది. ఆ, మా అమ్మే, ఎండలో నించోవద్దని అన్నాడు. ఏం, ఎండలో నించుంటే ఏమవుతుంది అంది. జబ్బు చెయ్యదు విస్మయంగా చూశాడు రఘుబాబు. జబ్బు చేస్తుందా? మరీ విస్మయంగా చూసింది పద్మజ. వానలో తడిస్తే జబ్బు చేస్తుంది గాని ఎండలో నుంచుంటే ఎందుకు జబ్బు చేస్తుంది? అయితే నువ్వు ఎండలో బడికెళ్ళవా అని అడిగింది. మా నాన్నగారు బడికి పంపించరుగా, ఇంటి దగ్గరే ప్రైవేట్ చదువుకుంటాను అన్నాడు. ఆశ్చర్యంగా చూసింది పార్వతి. బడికి వెళ్తే కూడా జబ్బు చేస్తుందా నీకు? జాలిగా అడిగింది పద్మజ. అస్తమాను జవాబులు చెప్పాలంటే విసుగేసింది రఘుబాబుకి. మాట్లాడకుండా నించున్నాడు. లోపలికి రానాయనా రఘుపతి, మళ్లీ కేకపెట్టింది అన్నపూర్ణమ్మ. మనం ఇంటికి పోదామా పద్మ అంది పార్వతి. రఘుబాబు కొంచెం ధైర్యంగా పార్వతి ముఖంలోకి ఆశగా చూశాడు. మా ఇంట్లోకి రాకూడదు, మా అమ్మకి ఆడపిల్లలంటే చాలా ఇష్టం అన్నాడు. ఆ ఆహ్వానం కోసమే ఎదురు చూస్తున్న దానిలా ముందే దారితీసింది పద్మజ. సామాను సర్దుకుంటున్న హడావిడిలో ఉన్న అన్నపూర్ణమ్మ ఆడపిల్లల్ని చూసి సంబరంగా పలకరించింది. పార్వతి ఎదురింటి అమ్మాయేనని తెలుసుకుని దగ్గరకు తీసుకుని తల కూడా నిమిరింది. రోజూ వస్తూ ఉండమ్మా మా ఇంటికి అంది నవ్వుతూ. కాసేపు మేడ అంతా చూసి వచ్చేస్తుంటే ఇద్దర్నీ వెనక్కి పిలిచి చెరో లడ్డూ ఇచ్చింది. ఆ లడ్డూలు నేతివాసన వస్తూ కమ్మ కమ్మగా ఉన్నాయి. కొంచెం కొరికి మిగతాది పరికిణీలో దాచుకుంది పార్వతి. ఏం తినవా అంది పద్మజ. మా రుక్కుకి సూరికి ఇస్తాను అంది. అయితే నా లడ్డూలో సగం పెడతాలే నీకు అంటూ పద్మజ సగం ముక్క విరిచి పార్వతికి ఇచ్చింది. రఘుబాబు కూడా ఓ లడ్డూ తింటూ ఎండలోకి రాకుండా వరండా మీదే నించున్నాడు. పద్మజ పార్వతి చెవిలో నోరు పెట్టి రహస్యంగా అంది, రఘుబాబు పిరికివాడు కదూ అని. పార్వతి ఏదో మాట్లాడే లోపునే నేను పోతున్నానోయ్, రేపు మళ్ళీ వస్తాగా అంటూ రోడ్డు మీదికి పరుగు తీసింది పద్మజ. వెనక్కి తిరిగి ఓసారి రఘుబాబు కేసి చూసి చటుక్కున తలదించుకుని రోడ్డు దాటి ఇంట్లో జొరబడింది పార్వతి.